గోదావరి జిల్లాలంటేనే మర్యాదలకు మారుపేరు. సంక్రాంతికి వచ్చిన అల్లులికి వందల రకాల పిండి వంటలతో ఆప్యాయంగా వడ్డించి మర్యాదలకు లోటు లేకుండా చూస్తారు గోదారోళ్లు. అయితే మేము కూడా తగ్గేదే లేదంటూ కాకినాడ జిల్లా తుని పట్టణానికి చెందిన గొర్రెల గడ్డియమ్మ సత్యనారాయణ దంపతుల ఇంటికి సంక్రాంతి పండుగ సందర్భంగా వచ్చిన కొత్తల్లుడికి నూట పదమూడు రకాల వంటకాలతో ఆతిథ్యం ఇచ్చి స్థానికులను ఆశ్చర్యచకితులు చేశారు. ఇంటికి వచ్చిన కొత్తల్లుడికి విందుకు అన్ని రకాల పిండి వంటలను వడ్డించి ఆప్యాయంగా తినిపించారు. వివిధ రకాల బహుమతులతో సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.